భారత్ పార్టీ వ్యవసాయ అధ్యక్షుడు మాజీ న్యాయమూర్తి ప్రముఖ హైకోర్టు న్యాయవాది శ్రీ జడా రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు అనంతపూర్ జిల్లా నడికొడ్ మీద క్లాక్ టవర్ దగ్గర నిర్వహించిన ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నూట ఏడు నూట ఎనిమిదిని వెనుక తీసుకోవాలా రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి మద్దతు మద్దతు పలుకుతూ మేమంటూ ఉన్నాము అని చెప్పేసి మాకి చంద్రాచారాయణ గారికి అలాగే పిడి తమ్ముడు వీరేంద్ర గారికి కృష్ణాన గారికి మండలాధ్యక్షుడు గారికి ఎంఆర్పిఎస్ నాయకులు అందరికీ కూడా నా ఉద్యమ జీవులు తెలుపుతూ ఈరోజు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి సత్యకుమార్ గారు చెప్తారు ఏమని మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కష్టపడుతున్నారు అలాగే ఈ మెడికల్ కాలేజీని కట్టడానికి మా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికెళ్లి ఫండ్స్ తీసుకురావాలా అప్పు తీసుకురావాలని చెప్పేసి బహిరంగంగా ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంటారు మూడు వేల ఏడు వందల కోట్లు ఈ రోజు మెడికల్ కాలేజీలు కట్టకుంటే మిగులుతుందంట అయ్యా మీ చేతగాని ప్రభుత్వం వెంటనే బర్తాప్ చేయండి మీ చేతగాని ప్రభుత్వం మాకు అవసరం లేదు ఈ రోజు నిరుపేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వెనుకబడిన అగ్రవస్తుల అగ్రవర్ణ కులస్తులకు సంబంధించిన పిల్లలు చదువులు దూరం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎంత చెత్తదని చెప్పేసి ఈ రోజు నేను అంటున్నాను అలాగే ఈ రోజు ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మీకు అర్థం కావట్లేదా మీరు అగ్ర కులస్తులు మీకు సంబంధించిన మీ పిల్లలు యుఎస్ఈ లో న్యూయార్క్ లో లండన్ లో ఎక్కడ చదువుతున్నారు ఈరోజు గత ప్రభుత్వం తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు పూర్తయ్యాయి ఐదు మధ్యలో ఉన్నాయి ఈరోజు ఉన్న ఏడు కాలేజీలతో పాటు మూడు కాలేజీలు కూడా మీరు పిటిపి అనే జీవో తెచ్చి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఇంతకన్నా దరిద్రం అని చెప్పేసి నేను అడుగుతున్నా ఇది ఇంతే కాదు రాబోయే రోజుల్లో రోజు ఇరవై నాలుగు ఇరవై ఏడవ తేదీ పెద్ద ఎత్తున పెనగొండ మెడికల్ కాలేజ్ కూడా మీ జైబీ భారత్ పార్టీ అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతిపక్ష పార్టీలు ప్రజా సంఘాలను కలుపుకొని వెనకొండలో ఉన్న మెడికల్ కాలేజీ కూడా పెద్ద ఎత్తున ముట్టడించడానికి జై భీమరా భారత్ పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా రావని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్ జై భారత్ మన ఈరోజు అనంతపురం పెనుగొట్ట దగ్గర మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసుకున్న ప్రస్తుతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెచ్చినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో ప్రైవేటీకరణకు ఆ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేయాలి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ ఆపాలి తర్వాత గత ప్రభుత్వంలో పదిహేడు కాలేజీలు వాళ్ళు డబ్బు మంజూరు చేస్తే నాలుగు కాలేజీలు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మరి ఇవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీల్ని ప్రైవేటీకరం చేస్తా ఉన్నది సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎస్సీ ఎస్టీ పీసీలు వీళ్ళందరూ మీకు పరణం చేస్తే వాళ్ళు చదువుకునే చదువు దూరం అయిపోతున్న పరిస్థితి ఉన్నది లక్షలు కట్టి చదివే పరిస్థితి ఎవరికి ఉన్నది అంటే ఏది ఏమైనా కూడా కేంద్ర ప్రభుత్వం సలహా మేరకే ఈ రాష్ట కూట ప్రభుత్వము చేస్తా ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మేము చెప్తా ఉన్నాం మీరు కాలేజీల్ని ప్రైవేటీ పరణమ చేయరాదు ఇవాళ మీకు ఒక హెచ్చరిక మాత్రమే కొన్ని పార్టీలు మాత్రమే కలుసుకున్నాయి రాబోయే కాలంలో ప్రజా సంఘాలని మొత్తం రాజకీయ పార్టీలని కుల సంఘాలని మేధావుల్ని అందరినీ కలుపుకొని బలమైన ఉద్యమం చేస్తామని చెప్పి పూట ప్రభుత్వానికి స్పష్టంగా హెచ్చరిక తెలియజేస్తున్నాం